ఎన్సీసీతో విద్యార్థులకు దేశభక్తి, క్రమశిక్షణ, పోటీతత్వం పెరుగుతుందని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పేర్కొన్నారు. నంద్యాల శ్రీ రామకృష్ణ పీజీ కళాశాల నందు ఏపీ 9వ battalion girls NCC cadets camp కార్యక్రమం 10 రోజుల పాటు నిర్వహించారు. సోమవారం సాయంత్రం ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పాల్గొన్నారు.
శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ.
ప్రపంచవ్యాప్తంగా మహిళలు అన్ని రంగాలలో ప్రతిభ కనబరుస్తున్నారని అన్నారు. ఎన్సీసీతో మంచి క్రమశిక్షణ కలుగుతుందని, దీనివల్ల ఉన్నత స్థాయికి చేరుకోవడానికి దోహదపడుతుందని అన్నారు. ఎన్సీసీ క్యాంపులలో విద్యార్థినులకు ఆయుధాల వినియోగంపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు.
A very good institution ఇక్కడ ఈ స్కూల్. అది ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు and his son, they are doing a very good job. నాకు తెలిసి కంట్రీలోనే best school and best service ఇచ్చే వాళ్ళు వీళ్ళు. So all these are so important. మనం దేనికి తక్కువ కాదు, అన్నిటికీ మనము విమెన్ అనే వాళ్ళు ముందు ఉండాలి. ముందు ఉండి, see, when you empower a women in a village, it is that you are empowering a family. It is not only family, but you are empowering the entire country. So education is so important, and you have to play a very major role, very important role in your family and also in the country. So I ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడ కూడా don't show your weakness. Everyone do have our weakness, but never show that weakness. Fight, and then you achieve whatever you want to and prove yourself. Your parents కానీ అందరూ మైండ్లో పెట్టుకొని, కంట్రీని మైండ్లో పెట్టుకొని అందరూ కూడా ఒక సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి.
విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎన్సీసీ విద్యార్థినులకు తమ కళాశాల నందు క్యాంపు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మెయిన్ శబరి గురించే మాట్లాడాలి. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా చెప్పాను, లాస్ట్ టైం ఎవరు మా ఎంపీ ఉన్నారో నంద్యాలలో మాకు ఎవరికి తెలియదు 5 ఇయర్స్ ఎవరు. నేను ఆ రోజే అన్నాను, ఎంపీ ఉంటే మా వాయిస్ వినిపించాలి అని చెప్పాను. అట్లా మనం శబరి అక్కకి చూసి నేర్చుకోవాలి చాలా మంది. ఎందుకంటే ఈ రోజు కూడా నంద్యాల వాయిస్ ఎవరన్నా పార్లమెంట్లో వినిపిస్తున్నారంటే అది ఒక శబరి అక్కనే. మన నంద్యాల పేరు ఎవరన్నా నిలబెడుతున్నారంటే అది ఒక శబరి అక్కనే. Because ఇక్కడ నంద్యాలనే కాదు, అవుట్ ఆఫ్ కంట్రీ కూడా, ఇంటర్నేషనల్లో కూడా ఒక మన దేశం గురించి మాట్లాడుతున్నారు.
Hi అండి, subscribe to Nandyal communication.